ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక పద్నాలుగో వార్డులో టీడీపీ ఇన్ఛార్జ్ బందే నవాజ్ ఆధ్వర్యంలో MLA బి.వి జయనాగేశ్వరరెడ్డి చేతుల మీదుగా పెన్షన్ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా MLA బి.వి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట ప్రకారం సెప్టెంబర్ ఒకటవ తేదీ ఆదివారం కావడంతో ఒక రోజు ముందే అంటే ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ నాడే ఇంటింటికి పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త, బూత్ ఇన్ఛార్జీలు కలిసి పెన్షన్దారులకు ప్రతి ఇంటికి వెళ్లి చంద్రబాబు నాయకత్వంలో ఇంటింటికి పెన్షన్ అందజేస్తున్నామని తెలిపారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాష్ట్ర ప్రజలు తెచ్చిన రోజు నుంచి కూడా నెల నెల ఏదైతే పెన్షన్ల పండుగ చేస్తున్నామో ఈరోజు ఈ పండుగ కార్యక్రమానికి ఒక రోజు ముందుగానే ఒక రోజు ముందుగానే ఒకటవ తేదీ వచ్చిందంటే పెన్షన్ల కోసం ఎదురు చూసేటువంటి పెన్షన్దారులకు ఒకరోజు ముందుగానే ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి యొక్క సారథ్యంలో మేమందరం కూడా ఇంటింటికే వచ్చి శాసనసభ్యులము, అదే రకంగా మంత్రులు వారు కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది వచ్చి ఓర్వకల్లులో.
లేదు మీరని తీసుకుంటా అని చెప్తున్నా.
ఈరోజు ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నాం. గత ప్రభుత్వం ఏదైతే మీరు ఇయ్యలేరు, మీరు పెంచలేరు, ఇంటింటికి మీరు చేయలేరు అని చెప్పినటువంటి కార్యక్రమాన్ని పెంచడం కాకుండా, అంటే మీలాగా రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుతూనే పోతామని ఐదేండ్లు ఎట్లాగైతే మీరు పెంచారో, దేన్ని పెంచారు? మీరు పెన్షన్ పెంచలేదు, కాలాన్ని పెంచారు. మేము ఈరోజు అధికారంలోకి వచ్చిన వెంటనే నాలుగు వేల రూపాయలు ఇచ్చిన మాట ప్రకారంగా పెంచి ఇక్కడ చూస్తున్నారు పెన్షన్దారులకు ఇంటికి వచ్చి వికలాంగులకు ఆరు వేలు, పూర్తి స్థాయిలో వికలాంగత్వం ఉన్నటువంటి వికలాంగులకు పదహైదు వేల రూపాయలు ఇంటికే వచ్చి ఇచ్చే కార్యక్రమం, వాలంటీర్లు లేకుండా సచివాలయ వ్యవస్థతోటే యంత్రాంగంతో ఒకటే రోజు ఈ పాటికి ఈ ఈ సమయానికి నేనున్న సమయానికి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఎనభై శాతం పెన్షన్లు అయిపోయినాయి దాదాపుగా. అంటే వంద శాతం సాయంత్రం కల్లా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. దిగ్విజయంగా చేస్తున్నాం. వైకాపా నాయకులు మాట్లాడుతున్నారు, చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. మీరు హామీలు నెరవేర్చలేరు, మీ వల్ల కాదు, మేమే చేయలేకపోయినాము, మీరు చేయలేరు అని మాట్లాడుతున్నారు. మీరు చేయలేరు, మీకు చేత కాదనే రాష్ట్ర ప్రజలు మమ్మల్ని గెలిపించి ఆశీర్వదించారు. చేసే విధానంలో ఈరోజు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఇచ్చిన హామీని ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తాం. తొంభై రోజులు గాలిదింగా మేము గెలిచి ఈ తొంభై రోజుల్లోనే పరిగెడుతున్నారు పాపం ఆవేశంగా. అది మీరు ఏదైతే విఫలమైతే ఆ విఫలమయ్యేటువంటి అదేదో శవాల మీద పేలాలు వేరుకున్నట్టుగా ఏదైతే విఫలమైతే ఆ విఫలమైనటువంటి దానిల మీద మేము మళ్ళా అధికారంలోకి వస్తామనే తపన తప్ప, కుర్చీ చింత తప్ప, రైతుల విషయం కానీ, అదే రకంగా మహిళల విషయం కానీ, బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ మైనారిటీల పట్ల కానీ, అదే రకంగా ప్రజల పట్ల కానీ ఏ చిత్తశుద్ధి లేదు. అభివృద్ధి చేస్తున్నాం, సంక్షేమం చేస్తాం, ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తాం. కొంచెం ఓపిక పట్టాలా. చాలా తొందరపడి ఏదో విమర్శలు చేయాలని చూస్తున్నారు మీరు. అదేదో రకంగా దేవుణ్ణి ప్రార్థిస్తే ఏదో రకంగా ఈ ప్రభుత్వం విఫలం కావాలని ఎన్నిసార్లు ముక్కినా స్వర్గంలో ఉన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి ఆశీర్వాదంతో, అదే రకంగా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, అదే రకంగా ప్రజలు, రాష్ట్ర ప్రజల ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క హామీని ఆర్థిక నిపుణులుగా, ఎంతో అనుభవం ఉన్న వ్యక్తిగా ప్రతి ఒక్క హామీని కేంద్రం, రాష్ట్రం, అదే రకంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, మేము అందరం కూడా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చే దిశగా ముందుకు పోతోంది. దాంట్లో భాగంగా మీరు చూశారు మొన్న అన్నా క్యాంటీన్, అదే రకంగా ఈరోజు బస్సు హామీలు, సూపర్ సిక్స్ పథకాలు ఒక్కొక్కటి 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 కార్యక్రమాలన్నీ చేసి ఇట్లాగే ఇంటింటికి వచ్చి ఇచ్చే సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిని కూడా, ముఖ్యంగా మా ఎమ్మిగనూరు నియోజకవర్గం ఐదు సంవత్సరాలు అభివృద్ధికి నోచుకోక ఈ వైసీపీ నాయకులు గతంలో చేసినటువంటి మేము తెచ్చిన అభివృద్ధి పథకాలు, శాశ్వత పథకాలన్నీ నాశనం చేసి ఈరోజు కొంగ జపాలు చేస్తున్నారు. ఈరోజు ఏదో పెద్ద రైతుల కోసమే పుట్టామనేటట్టుగా డ్రామాలు ఆడుతున్నారు. మీరు మా పశ్చిమ ప్రాంత జీవనాడి ఆర్టీఎస్ రైట్ కెనాల్ని రెండు వేల కోట్ల రూపాయలతోటి రైతుల కోసం, సాగునీరు కోసం తెచ్చిన ప్రాజెక్ట్ని రివర్స్ టెండర్ మీద నాశనం చేసింది మీరు కదా. ఈరోజు ఏదైతే గాజులు తిన్న ప్రాజెక్టులో ఉన్నటువంటి నీటిని ఒక మీటర్ హైట్ పెంచుతూ అవినీతి దందాలు చేసుకుని అనవసరమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టి ఆ ప్రాజెక్టు కనీసం గేట్లు కూడా లేనటువంటి పరిస్థితుల్లో వదిలి ఒక్క క్యూసెక్స్ నీళ్లను కూడా ఎమ్మిగనూరు పట్టణానికి తేలేక చేతులు ఎత్తేసింది మీరు కాదా? మరి అదేవిధంగా ఈరోజు టిడ్కో ఇళ్ళు బాధ అనిపిస్తుంది. పేదలందరూ ఈరోజు అడుగుతున్నారు మాకు ఇల్లు కావాలని. ఐదు సంవత్సరాలు ఒక్క ఇంటిని కూడా పేదలకు ఇవ్వకుండా రంగులు కొట్టుకొని సంబరాలు చేసుకున్నది మీరు కాదా? మరి అదేవిధంగా ఈరోజు ఏదైతే నేను ముఖ్యంగా మెగా టెక్స్టైల్ పార్క్, ఈరోజు చేనేతల కొరకు టెక్స్టైల్ పార్క్ గతంలో వంద ఎకరాలు కేటాయించి ఐఎల్ఎఫ్ఎస్ ద్వారా డిపిఆర్ చేయించి అక్కడ ఉన్నటువంటి యాంకర్ క్లయింట్ని తీసుకురావాలని మేము ప్రయత్నం చేస్తే అక్కడ పట్టాలిచ్చి ఆ భూమిలో పోతే స్టే తెచ్చుకొచ్చింది, స్టే తీసుకొచ్చింది జయనాగేశ్వరుడు కాదా చేనేతల కోసం? మీరు ఈరోజు మీరు మాట్లాడుతూ ఉంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. కానీ ప్రజలు మీకు బుద్ధి చెప్పారు. ఇప్పుడు మా బాధ్యత ఏంటంటే మేము పని చేసి చూపించాలి. కాబట్టి మీ విమర్శలకు చెప్పాల్సిన, ఎందుకంటే తప్పుడు ప్రచారం అనేది ఏమవుతుందంటే అన్నిటికంటే వేగంగా ప్రజలకు చేరుతుంది. కాబట్టి దాన్ని తిప్పి కొట్టడానికి మాట్లాడుతున్నాం. కాబట్టి ఈరోజు మాట్లాడాల్సిన అవసరం ఉంది కాబట్టి మాట్లాడుతున్నాం. లేకపోతే ఈరోజు అభివృద్ధిని ప్రతి ఒక్కటి మేము చెప్పిన కార్యక్రమాలన్నీ చేసి చూపిస్తాం.